ఓం సాయి నమో నమః శ్రీ సాయి నమో నమః. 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 శ్రీ నమో నమః. ఓం సాయి నమో నమః శ్రీ సాయి నమో నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
నమస్కారం అండి, మీ పేరండి?
మన్మధరావు అండి.
హనుమంతరావు.
ఈ గుడి కట్టి 10 సంవత్సరాలు అవుతుందండి.
10 సంవత్సరాలు అయింది.
ఇది వరకు ధర్మకర్త వేరే ఉండేవారు, ఇప్పుడు ఈయన వచ్చారు, ఈయన నడిపిస్తున్నాను, రవికుమార్ గారు.
రవికుమార్ గారు. ఈ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది గుడి ఈ మధ్యన ఆగింది. నేను వచ్చిన కంచి 2 సంవత్సరాల కంచి కంటిన్యూ అవుతుంది.
సుమారు ఎంతమందికి అన్నదానం చేస్తారు?
సుమారు 2000 మందికి
2000 పైచిలుకు ఎంతమంది అయినా వచ్చినా సరే పెడతారు. ఇంకా ఈ సహాయ సహకారాలు ప్రజల దగ్గర స్వీకరిస్తారా? మీరే
లేదండి, స్వీకరిస్తాం.
తలో చెయ్యి వేయాలి. తలో చెయ్యి వేస్తే కానీ ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేరు. కొంత మీ చేతి పడుతుంది అనుకోండి, భక్తితో చేయడమే ముఖ్యమైన కార్యక్రమం. ఈ కమిటీకి ఎంతమంది పెద్దలండి ఇప్పుడు?
మెయిన్గా ఈయనండి రవికుమార్ గారు, సహాయక వీళ్ళిద్దరు ఉంటారండి.
రవికుమార్ గారు. మీ పేరండి?
నా పేరు రవికుమార్.
రవికుమార్. మీరు ఏం చేస్తారు కార్యక్రమాలు? ఓన్గా జాబా? Tiles work. Okay. చేతి వృత్తి చేసుకున్నా సరే దైవభక్తితోటి, చేతి వృత్తి చేసుకున్నప్పటికీ కూడా దైవభక్తితోటి ఆ బాబా గారిని పూజిస్తున్నారు. మీకు మీ కుటుంబానికి కూడా ఆయుష్, ఆరోగ్యం, ధనం అన్నీ ప్రాప్తిస్తాయి. ఇంకెవరండి? మీ పేరండి?
నా పేరు ప్రకాష్ అండి.
ప్రకాష్. మీరేం చేస్తారు సార్?
నేను రియల్ ఎస్టేట్ చేస్తాను.
Real estate. వ్యాపారం దేవుడి దయ వల్ల బాగుందండి, పర్వాలేదు.
పర్వాలేదు,
ప్రస్తుతానికి ఆగినట్టు ఉన్నాయి కదా కొంతమేరకు కొద్దిగా.
కొద్దిగా ఆగింది ఈ మధ్యన, కొద్దిగా పర్వాలేదు.
స్వామివారి సేవ మీరు ఎప్పుడు చేస్తుంటారా?
ఎప్పుడు చేస్తున్నాను అమ్మవారి సేవ.
అమ్మవారన్నా బాబా అన్నా సరే. మీ పేరండి?
పరమేశ్వరం.
ఈ భజన బృందం కండి మీ
భజన బృందం,
బృందానికి పేరు
సాయిబాబా, సత్యసాయిబాబా బృందం, భజన బృందం
సాయిబాబా భజన బృందం. ఎక్కడికైనా వచ్చి చేస్తారా?
ఇక్కడే చేసుకుంటాము.
కాదు, ఎక్కడైనా సరే ఏదైనా ప్రోగ్రాం ఉంటే వస్తారా? మీ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంది. ఎప్పుడైనా పిలుస్తాం, తప్పకుండా మా ఛానల్ ద్వారా మీరు వచ్చి ఆ కీర్తనలు 10 మందికి పంచాలి. ఏదైనా విద్య అయినా సరే మన పొట్టలో ఉంటే చాలదు, 10 మందికి తెలియజేస్తాను కదా. ఆ భక్తి అనేది అందరికీ కూడా వర్తింపజేస్తారు.
ఖచ్చితంగా బాబా ఆశీస్సులు, మీ ఆశీస్సులు ఖచ్చితంగా మా భజనా బృందం ఉండాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా ఉంటాయండి. ఆ పాటల్లోనే మాధుర్యం ఉంది. ఆ పాటల మాధుర్యంతో ఇంతసేపు నేను ఉండగలిగాను. బాగుంటేనే కదా ఎవరైనా ఉంటారు. ఇంకా అయ్యా నమస్కారం అండి. మీ పేరండి?
నా పేరు వీర్రాజు అండి.
వీర్రాజు.
నేను 10 మంది దేవతామూర్తులకి భక్తి గీతాలు రచన చేశాను.
Okay okay
ప్రస్తుతం మన విజయవాడలో కొన్ని బృందాల వాళ్ళు నా రచనలు వినియోగం చేసుకుంటున్నారు.
okay
తర్వాత గోసాల గ్రామంలో కోటేశ్వరరావు గారని ఆయన పూర్తిగా నా రచన పాటలన్నీ ఆయన పాడుతున్నారు.
okay
తర్వాత ఇంకా ఎక్కడైనా ఆయన గురుత్వం చేస్తే ఈ పాటలు నేర్పడం జరుగుతుంది.
okay.
ఇప్పుడు ప్రస్తుతానికి కొన్ని పాటలు మాత్రమే, కొన్ని బృందాలు మాత్రమే వినియోగిస్తున్నారు. ఇంకా పట్టణం మొత్తం ప్రతి బృందంలో పాటలు వ్యాపించాలని ఆ భగవంతుని మనసారా కోరుకుంటున్నాం.
మీ విద్య 10 మంది 10 నోట వేనోళ్ళ పొగిడితే అది మీకు కూడా బలం అంతే. ఆ బాబా పాటలైనా ఇంకా అమ్మవారి పాటలైనా పాడతారండి.
10 మంది దేవతామూర్తులు, 10 మందికి విఘ్నేశ్వరుడు మొదలుకొని అయ్యప్ప వరకు మొత్తం 10 మంది దేవతామూర్తుల పాటలు అన్ని పాటలు కూడా సినీ స్టైల్లోనూ తర్వాత రాగాల పంధాలోనూ కూడా రాయడం జరిగింది.
10 మంది దేవతలు. ఓకే ఓకే పాడు. మీరే స్వయంగా రచన చేసుకొని కీర్తన చేస్తారు.
తర్వాత రాస్తున్నాం, చేస్తాం.
ఓకే,
తర్వాత ఇక్కడ విజయవాడలో ఆలపాటి రామారావు గారిని సంకీర్తనా రంగంలో అగ్రగామి, ఆయన దగ్గర శిష్యర్కం నాకుంది.
విన్నాను. అచ్చా,
కనీసం ఒక 15 సంవత్సరాలు ఆయన దగ్గర శిష్యర్కం చేశా.
ఓకే.
తద్వారా అమ్మవారి కృప, ఇటు బాబావారి ఆశీస్సులు, గురుదేవుల దయ అనుగ్రహించి 400 భక్తి కీర్తనలు రాయడం జరిగింది.
అచ్చా,
తర్వాత అవి గ్రాంధిక విధానంలో ఉండటం వలన కొంతమంది తక్కువ చదువు ఉన్న వాళ్ళు, సాధారణ ఆర్టిస్టులు దాని జోలికి వెళ్ళడానికి కొంచెం జంకుతున్నారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఇది.
అదే మీరు స్వయంగా రచన చేసి పాటలు పాడి 10 మంది శిష్యులని బృందంగా తయారు చేసి 10 చోట్ల కూడా ఆ పాటలు విస్తరింపజేస్తుంటే అది మీకు చాలా గర్వకారణంగానే ఉంటుంది. ఆ భగవంతుడు ఆశీస్సులు ఉంటాయి. మీరు నా కోరిక మేరకి అమ్మవారి మీద ఒక కీర్తనిస్తారా? నేను శ్రీ విద్యా ఉపాసకుడిని, లలితా ఉపాసకుడిని, అమ్మవారి అనుగ్రహం పొందిన వారిని, నేను పురోహితుడిని ఒక విధంగా. ఒకసారి
ఓ పాట.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. తెలుగువారి తేజము అమ్మ ఉన్న క్షేత్రము, ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. మధుకైటభ సంహారి పరమేశుని అర్ధనారి, శూల చక్ర ఖడ్గధారి అసుర వైరి వరగౌరి. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. దుర్గాసుర సంహారం లోకాలకు ఉపకారం, ఆదిశక్తి ప్రతిరూపం అమ్మవారి అవతారం. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. కనక దుర్గ కరుణ పంట కృష్ణవేణి సిరుల పంట, కనక దుర్గ కరుణ పంట కృష్ణవేణి సిరుల పంట, ఆంధ్రావని పుణ్య ఫలం అమ్మవారి చల్లదనం. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. వీరమాత విజయ కోట విద్యలకిది పెద్ద పీట, నటగాయక వైతాళిక లేదచ్చట ఈ పోలిక. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. అమ్మవారి సన్నిధిలో ఆలప, అమ్మవారి సన్నిధిలో సర్వనామ సంకీర్తన, ఆలపాటి పరివేక్షణ వీరరాజు కవి కీర్తన. ఇంద్రకీలము దుర్గమ్మ నిలయము, కనక దుర్గ కరుణ చూపు శరణాలయము. శ్రీ కనక దుర్గ కరుణ చూపు శరణాలయము.
పాటలోని ఎంతో ఆర్ద్రత ఉంది. పాట విన్నామంటే మమైకం అయిపోవాలి. వెంట్రుకలు రోమాలు లేచే అంటే ఆ పాటలో ఉన్నటువంటి మాధుర్యం అలాంటిది. మీరు సంస్కృత భాషలో ఏమైనా ప్రావీణ్యం ఉందా? లేదా?
నా చదువు చాలా తక్కువ, 5వ తరగతి మాత్రమే. కాక చిన్నప్పటి నుంచి పెద్ద వయస్సు అంటే వయోవృద్ధులతోనే నా ఫ్రెండ్షిప్ కనుక తద్వారా ఆ విషయాలు కొన్ని మైండ్లో చేరుకున్నాయి.
ఓకే ఓకే.
పైగా అందరూ ప్రఖ్యాత పరులైనటువంటి వ్యక్తులతో సహవాసం, తద్వారా పైగా నేను 13 సంవత్సరాల వయస్సులో పౌరాణిక నాటక రంగంలో ప్రవేశించి వివిధ పాత్రలు 2000 స్టేజీలపై ప్రదర్శనలో పాల్గొనడం జరిగింది. కనుక ఈ గ్రాంధిక పదాలు ఆ వైపు నుంచి నాలో ప్రవేశించాయి, అవి ఈ గీతాల్లో చేరుకున్నాయి. అది కారణం.
సంస్కృత పదాలు ఒక తెలుగు పండితుడికి లేకపోతే పురోహితం చేసే బ్రాహ్మణులకి ఆ ఉచ్ఛ్వాస నిశ్వాసంలోంచి వస్తాయి. కానీ 5వ తరగతి చదివినా సరే ఈ సంస్కృత పదాలతోటి అల్లికతోటి ఈ పాటను కూర్చారంటే ఇతనిలో ఇంకెంత శక్తి ఉందో అది కూడా మా ఛానల్ ద్వారా తీసుకోవడానికి సహకరిస్తారని నేను కోరుతున్నాను. మా ఛానల్కి చెన్నై నుంచి ఒక తెలుగు పండిట్ గారు ఎన్నో కవితలు, ఎన్నో రాగాలు, రాగాలాపనలు చేసి ఈ రోజుకి 1950 కీర్తనలు ఇచ్చారు. ఆయన గిన్నిస్ రికార్డులకి చేరవలసిన వ్యక్తి. అటువంటి స్థానంలో మీరు కూడా మా సహకరించి మా ఛానల్కి ఒకసారి వస్తారని కోరుతున్నాను. నమస్కారం అయ్యా.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా మా గురువు గారికి సన్మానించాలనుకున్నాం. అంటే భజన అయినా అనంతరం నాడు అదనమాట.
ఓకే.
గురువు గారు ప్రతి సంవత్సరం ఏదో ఒక గురువుని మాకు సంబంధించిన భజన సమాజానికి సంబంధించిన గురువుని సత్కరించుకుంటాం అనమాట. అదే ఈ సంవత్సరం ఈ గురువు గారిని సత్కరించుకోవాలనుకుంటాను.
గురు పౌర్ణమి గురువులను పూజిస్తే సమస్త సద్గురువుని పూజ చేసినట్టే. వ్యాసుడంటే మనకి ఆది గురువు. అలాగే ఈ గురువు గారిని ఈ రోజు ఈ సభాముఖంగా సన్మానం చేసుకోవడం వీరందరి అదృష్టంగా భావించాలి.
నిన్నుగనే శరణమని సన్నుతించు వేళ, నిన్నుగనే శరణమని సన్నుతించు వేళ, జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. నిన్నుగని శరణమని సన్నుతించు వేళ.
రాముడైన రహీమైన నాన్నకైన క్రీస్తైన పరమాత్ముని ప్రతినిధులు.
పాపాలు కడిగేసే పావన గంగవు,
పాపాలు కడిగేసే పావన గంగవు, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనీది ఓ సాయి.
ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి.
ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పొగడను
అణువున నిండిన బ్రహ్మాండములా,
అణువున నిండిన బ్రహ్మాండములా,
అందరిలో నీవు కొలువై ఉన్నావు.
అందరిలో నీవు కొలువై ఉన్నావు. ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి ఓ సాయి.
ఎంతెంత దయనిధివో సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి.
ఎంతెంత దయనిధి ఓ సాయి, నిన్ను ఏమని పొగడను సర్వాంతర్యామి, ఎంతెంత దయనిధి.
Welcome to Surya's TV. మన ఛానల్కి ఈరోజు మహా అద్భుతమైనటువంటి సుదినం అనుకోవాలి. ఈరోజు గురు పౌర్ణమి అంటే వ్యాస పౌర్ణమి, గురువులను పూజించే రోజు. సమస్త సాయినాథ్ ఆశీస్సులతోటి ఈ మధ్యగట్టలోని ఒక నలుగురైదుగురు కమిటీగా ఏర్పడి ఉన్నతమైనటువంటి ఈ అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అన్నదానం మహాదానం. ఎన్నో దానాల కన్నా అన్నదానం చాలా విశిష్టమైనది. అన్నం పరబ్రహ్మ స్వరూపం. కోటీశ్వరుడైనా కూటికి లేనివాడైనా సరే అన్నం ఉంటే చాలు, అన్నమే మహదానం. ఈ కార్యక్రమాన్ని నిర్వహించి భుజస్కంధాలపై వేసినటువంటి ఈ కమిటీ పెద్దలు ఎవరో ఏమిటో అడిగి తెలుసుకుందాం.